హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక సబ్స్క్రైబరు మొలల గురించి తెలియచేయమని చెప్పి అడిగారు. ఎండాకాలంలో మొలలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి కొన్ని జాగ్రత్తలు తెలియజేస్తాను. ముఖ్యంగా మాంసము అంటే ఏ రకమైనటువంటి చికెన్ కానీ, మటన్ కానీ, కోడిగుడ్లు కానీ, చేపలు కానీ, మాంసాహార పదార్థాలు, పిండి పదార్థాలు, ముఖ్యంగా మైదాను, తర్వాత రాగి ముద్ద, గట్టిగా ఉండేటువంటి ఎక్కువ కఠినమైనటువంటి తొందరగా జీర్ణం కానటువంటి పదార్థాలు ఏవైనా తీసుకోవడం మంచిది కాదు. నీరు తగినంతగా తీసుకోవాలి. నీళ్లు తక్కువగా తీసుకున్నా కూడా మొలలు అనేటువంటివి చాలా ఇబ్బంది పెడతాయి. వీటిలో చాలా రకాలుగా ఉన్నాయి. రక్తమొలలని, తర్వాత పైల్స్ అని, ఫిషర్ అని, ఫిస్టులా అని, రకరకాలైనటువంటి హెమరాయిడ్స్ అంటే రక్తపు గడ్డలు సంబంధించిన మొలలు కావచ్చు, ఇలాంటివి చాలా రకాలుగా ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ఒక క్రమబద్ధమైనటువంటి వైద్యం అనేటువంటిది తీసుకోవాల్సి ఉంటుంది. వీటిని అశ్రద్ధ చేయడం వలన అవి ముందు ముందు మరింత తీవ్రమైనటువంటి రోగానికి దారితీసే అవకాశాలు కూడా లేకపోలేదు. కావున ముందుగా జాగ్రత్త పడండి. ప్రాథమిక దశలో ఉన్నట్టయితే వాటిని తొందరగా గుర్తించుకునేటువంటి విధానంలో భాగంగా మనము వైద్యుని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవాలి. ఈ మొలలకు సంబంధించినటువంటిది ఇంగ్లీష్ వైద్యం చేయించుకోలేక మరియు ఆపరేషన్లు అంటే భయపడి డాక్టర్ దగ్గరకు వెళ్లకుండా వారి సమస్యను మరింత ప్రభావవంత, మరింత డేంజరస్ అంటే ఇబ్బందికరంగా చేసుకుంటున్నారు. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి ఒక ఆయుర్వేద ఔషధాన్ని ఈరోజు మీకు నేను తెలియచేయాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్నటువంటిది హర్షముక్తి ట్యాబ్లెట్స్. ఈ హర్షముక్తి ట్యాబ్లెట్స్ అనేటువంటివి పూర్తిగా సంపూర్ణమైనటువంటి ఆయుర్వేద ఔషధాలు. వీటిని <clears throat> పూర్తి ఆయుర్వేదమైనటువంటి ఆకులతోనూ, వాటి యొక్క వేర్లతోనూ, వాటికి సంబంధించినటువంటి వాటితోనే తయారు చేశారు. ఇది సంపూర్ణంగా సురక్షితమైనది. ఎటు సంపూర్ణ చాలా దాదాపుగా గత 5 సంవత్సరాల నుంచి ఒక 200 నుంచి 250 మంది దాకా మన షాప్లో తీసుకెళ్ళి వాడారు. చాలా రిజల్ట్ బాగుంది. ఇవి 3 నెలలుగా తీసుకోవాలి. ఈ 3 నెలలు సంపూర్ణంగా ఉదయం 2 బిళ్ళలు భోజనం తర్వాత, రాత్రి 2 బిళ్ళలు భోజనం తర్వాత తీసుకునే విధంగా దీని మీద ముద్రించబడి ఉంది. ఇది తీసుకోవడం వలన వేరే ఎటువంటి ఇతరత్ర ఇబ్బంది తలెత్తదు. ఆల్రెడీ ఏదైనా మనకు అవసరమైతే ఇక్కడ ఆయుర్వేద డాక్టర్ గారి నంబర్ కూడా ముద్రించబడి ఉంది. వారికి మనము ఫోన్ చేసి మన ఏమైనా అనుమానాలు ఉంటే కూడా వారికి నివృత్తి చేసుకోవచ్చు. వారు చెప్పినటువంటి పథ్యం కూడా చాలా చక్కగా ఆచరించాలి.
అదే మనము ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మాంసాహారాన్ని పూర్తిగా వదిలివేయాలి, మద్యాన్ని పూర్తిగా వదిలివేయాలి, మసాలాలు ఎక్కువగా ఉండేటువంటి నూనె పదార్థాలు, బయట దొరికేటువంటి వేపుడు పదార్థాలు అన్నీ తగ్గించి ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు ఇట్లాంటివన్నీ బాగా తీసుకోవాలి. వీటితో పాటుగా మరింత తాజాగా ఉండేటువంటి పీచు పదార్థాలు కలిగినటువంటి పళ్ళు తీసుకోవాలి. ముఖ్యంగా బొప్పాయి, పైనాపిల్, కమల వీటిని తీసుకోవడం వలన, ముల్లంగి, క్యారెట్, బీట్రూటు ఇట్లాంటి కూరగాయలు తీసుకోవడం వలన చాలా చక్కగా ఈ యొక్క మలబద్ధకం కానీ మొలలు కానీ వీటన్నిటిని తొలగించుకునే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మీరు తగినంత సమయాన్ని కేటాయించి మీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని, మరియు సదా ఎప్పుడూ కూడా ఏ అనుమానం వచ్చినా కూడా నాకు మెసేజ్ చేయండి. నేను దానికి సంబంధించినటువంటి సలహాను నేను మీకు, నాకు తోచినది మీకు నేను తెలియజేస్తాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని ఆశిస్తూ thank you. Satish Babu Bantroth.